మిత్రులందరికీ మీ Anekaneka ఛానల్ సమర్పిస్తున్న కథా ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈనాటి కథా ప్రపంచంలో రాయలవారి అష్టదిగ్గజాల్లో ప్రముఖుడు, వికటకవి, రాయలవారి అభిమాన పాత్రుడు అయిన రామలింగ కవి యొక్క ఒక మంచి కథ చెప్పుకుందాం. కథ పేరు కొత్త కవి గారు నీటి కావ్యం. సాయంత్రాలు విజయనగరంలోని ఆరామాలు, ఆశ్రమాలు, దేవాలయాలు, ఉద్యానవనాలు మొదలైన అందమైన ప్రదేశాల్లో కాసేపు ఆనందంగా కాలక్షేపం చేసి రావటం రామలింగ పండితుడికి అలవాటు. పనిలో పనిగా నగరంలో సంచరించే ప్రజలను గమనిస్తూ తన పండిత సభలకు తగిన సామర్థ్యాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు ఆయన. తనకు ప్రత్యేకమైన అటువంటి ఆదేశాలు ఏమీ లేకపోయినప్పటికీ నగరంలో ఉన్న ప్రతి విషయాన్ని, తిరిగాడే ప్రతి మనిషిని గమనిస్తూ ఉంటాడు. ఆ రోజు రామలింగుడు నగర శివారులో ఉన్న శివాలయానికి వెళ్ళాడు. అది చాలా పురాతన ఆలయం. అందమైన పరిసరాల మధ్య ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ఎన్నెన్నో మహావృక్షాలు, కోనేరు, ఉద్యానవనాలు, ఒక పక్కగా పెద్ద సత్రం కూడా ఉంది. రామలింగుడు ముందుగా ఆలయంలోకి వెళ్ళి అమ్మవారి ఈశ్వరుడి దర్శనం చేసుకున్నాడు. తర్వాత విశ్రాంతిగా కూర్చోవటానికి ఒక పెద్ద వటవృక్షం కింద ఉన్న రాతి అరుగు మీదకి చేరాడు. ఆ దగ్గరలోనే ఉంది సత్రం. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన పథికులు, సాధువులు, బికారులు, సన్యాసులు అక్కడికి వచ్చి విశ్రమిస్తూ ఉంటారు. ఇంతలో ఒక సాధువుల గుంపు వచ్చి సత్రం అరుగు మీదకి చేరింది. వారంతా దేశదిమ్మరులు. తమ జోలీలు ఒక పక్కన పడేసి అరుగు మీద గుంపుగా చేరి పిచ్చాపాటి ప్రారంభించారు. వారికి ఒక చోటని ఉండదు. ఊరూరు తిరుగుతూ భిక్షాటనతో బతుకుతూ ఉంటారు. అలాగే వచ్చి సాయంత్రానికి ఈ సత్రం చేరుకున్నారు. రాత్రికి దొరికింది తిని సత్రంలో నిద్ర చేసి తెల్లారి లేచి వెళ్ళిపోతారు. ఆ గుంపును చూస్తుంటే రామలింగుడికి ఏదో అనుమానం కలిగింది. వీరంతా నిజంగా సాధువులేనా లేక గూఢచారులా? విజయనగర సామ్రాజ్యానికి ఎప్పుడూ శత్రువుల రాజుల భయం ఉంటుంది. సుసంపన్నమైన రాజ్యాన్ని కొల్లగొట్టడానికి ఎవరెవరో ప్రణాళికలు వేస్తూ ఉంటారు. ముందుగా ఆనుపాలు గ్రహించడానికి గూఢచారులు నియమిస్తూ ఉంటారు. వారిలా బైరాగ వేషాల్లో వచ్చి పట్టుబడిపోతూ ఉంటారు. రామకృష్ణుడు ఒక చెవి వారి వైపు ఉంచి కూర్చున్నాడు. వారి మాటలు వింటున్నాడు. వారు గంజాయి దమ్ము పీలుస్తూ కబుర్లు ప్రారంభించారు. ఈ విజయనగర రాజు వట్టి వెర్రాళ్లా కనిపిస్తున్నాడు అన్నాడు ఒకడు. అదేమిటి అన్నాడు ఆశ్చర్యంగా రెండోవాడు. వింటున్న రామలింగ కవి కూడా ఉలిక్కిపడ్డాడు. వీళ్ళెవరో మామూలు సాధువులు కాదు అని శ్రద్ధగా వినసాగాడు. వారి మాటలు వింటే కానీ వారెవరు మనుషులు, ఎందుకు వచ్చారో అర్థం కాదనుకున్నాడు. అదంతే, రాజుల సొమ్ము రాళ్లపాలు అన్న సామెతను వినలేదా?
అయితే ఈ రాయలవారి సొమ్ము మాత్రం రాళ్లపాలు కాదు, కౌలుపాలు అన్నాడు అన్నాడు ఆ బైరాగి వ్యంగ్యంగా. ఏదో గొప్ప కుట్రకు సంబంధించిన సమాచారం రహస్యం బయటపడుతుంది అని ఆశ పెట్టుకున్న రామలింగ కవి ఆశ్చర్యపోయాడు. అటువంటి ప్రమాదం ఏమీ లేదులే, కానీ సంభాషణ కవుల మీదకి మళ్ళేసరికి అతనికి ఆశ్చర్యంగా ఉంది. శ్రద్ధగా వింటున్నాడు. అదేమిటన్నా రాయలవారి సొమ్ము కౌలు పాలంటావేమిటి అన్నాడు మరొకడు. మరి కాక ఇంకేమిటి చెప్పు, రాయలవారి సభలో ఎందరు కవులు ఉన్నారో తెలుసా నీకు? వారందరినీ పోషిస్తుంది ఎవరంటావు? రాజుగారే కదా. తిండికి బట్టకి ఆడంబరాలకి వాళ్ళకేం లోటు ఉండదు. కుటుంబాలు కుటుంబాలు ఖర్చులు వెళ్ళిపోతూ ఉంటాయి. వాళ్ళ అవసరాలన్నీ రాజుగారే చూసుకుంటూ ఉంటారు. అదెలాగో అన్నాడు ఇంకోడు. ఎలాగో ఏముంది, కవులు పండిత సభలో రాయలవారిని పొగుడుతూ ఏదో రెండు పద్యాలు గిలికి ఆయన అభిమానాన్ని కొట్టేస్తారు. పిచ్చిరాయలు రా రాయలవారు ఆనందపడిపోయి వజ్రాలు వరాహాలు వైడూర్యాలు ధారపోస్తూ ఉంటారు. ధనకనక వస్తు వాహనాలు ఏదైనా సరే కోరింది ఇచ్చేస్తూ ఉంటాడు రాజుగారు కవులకి. ఆయన కల్పవృక్షం కదా మరి, కవి పండితుల పోషకుడని గొప్ప పేరు కదా. రామలింగుడు తన్నుకొస్తున్న కోపాన్ని ఆపుకుంటూ వారి మాటలు వింటున్నాడు. రాజుగారికి ఉన్న కావ్యాల వెర్రి వీరు అవకాశంగా చేసుకుని సకల భోగాలు కొట్టేస్తున్నారంటావు అన్నాడు ఒకడు. అంతేగా మరి, కానీకి చెల్లని వాళ్ళందరూ కవులమంటూ ఇక్కడ చేరి రాయలవారి సంపదనంతా దోచుకు తినేస్తున్నారు అన్నాడు వాడు. ఇక ఒక సాధువు లైన్లోకి వచ్చాడు అంతలో. ఓస్ అంతే కదా, నేను ఒక కావ్యం రాసి రాజుగారికి అంకితం ఇస్తాను, కావాల్సినంత డబ్బు సంపాదిస్తాను అన్నాడు ఉత్సాహంగా. వెంటనే వారందరూ, అంతకన్నానా, నువ్వు కవిగా రాయలవారి కొలువులో కానీ స్థానం పొందితే మా అందరి దరిద్రము తీరిపోతుంది, అడుక్కు తినే కర్మ తప్పుతుంది. ఆలస్యం ఎందుకు, ఇంకా మొదలుపెట్టు కావ్యరచన, రేపే రాయలవారికి సమర్పిద్దాం అన్నారు సోదరులు. ఈ మాటలు వింటున్న రామకృష్ణుడి బుర్ర తిరిగిపోయింది. ఓరి వీళ్ళ అసహ్యం కూలిపోను, కావ్యరచన అంటే ఆషామాషి వ్యవహారం అనుకుంటున్నారు కాబోలు అనుకుంటూ ఏం చేస్తారో అని చూస్తూ కూర్చున్నాడు. సరే, కొత్త కవి గారు ముందు సత్రం అరుగును చేత్తో శుభ్రం చేశాడు. గంజాయిదం గట్టిగా పీల్చి కళ్ళు తేలేసి ఆకాశంలోకి చూశాడు. తరువాత చిలుముంచే నీళ్లలో వేలు తడుపుకుని గచ్చు మీద రాయడం మొదలు ప్రారంభించాడు. రామలింగుడు అంతా చూస్తూ విసిపోతున్నాడు. నవ్వు తన్నుకు వస్తోంది. పక్కగా నవ్వుతున్న రామలింగాన్ని గురువుగా చూస్తూ, ఏయ్ ఎందుకు నువ్వు ఎందుకలా నవ్వుతున్నావు అని గద్దించాడు కొత్త కవి గారు. తమరి కావ్యరచనకు నా నా నవ్వు వస్తుంది కవిగారు. నా పేరు తెనాలి రామలింగడు. మీరు నిజంగా గొప్ప కవి అని ఒప్పుకోక తప్పదు. మరి నేల మీద నీటితో కవిత్వం ఎవరన్నా రాయగలరా మీరు తప్ప? మీరు రాసింది కాస్త వినిపిస్తే విని ఆనందిస్తాను అన్నాడు రామలింగుడు నవ్వుతూనే మర్యాదగా.
ఓ అంతే కదా అంటూ నేల మీదకి చూశాడు కొత్త కవి గారు. అక్కడ ఏముంది? నేల మీద నీటితో రాసిన రాతలు ఎగిరిపోయాయి. నేలంతా బోసిగా కనిపించింది. అయ్యో, నా కావ్యాన్ని గాలి ఎత్తుకుపోయిందే అంటూ సాధువు లబోదిబోమన్నాడు. రామలింగ నవ్వుతూ, కంగారు పడకు కవిగారు, ఈ కావ్యాన్ని గాలి ఎత్తుకుపోతేనే మరో కావ్యం రాసి రాయలవారికి అంకితం ఇవ్వచ్చులే. నీ కావ్య ఈ కావ్యాలు నీ బుర్రలో చాలా ఉన్నాయి కదా. రాయలవారి కొలువులో కవులు కావ్యాలు రాసేటప్పుడు కూడా గాలి ఇలా ఎత్తుకుపోతూ ఉంటుంది అప్పుడప్పుడు. అయినా వారు పట్టు వదలకుండా కావ్యరచన పూర్తి చేస్తారు. నువ్వు అలాగే చెయ్యి అని ఎగతాళి చేశాడు. రామలింగడి మాటలు అప్పటికి అర్థమయ్యాయి సాధువుకి. తాను చేసిన పొరపాటు ఏమిటో అర్థమైంది. రామలింగడి వివరాలు తెలుసుకుని అతడే వికటకవి తెనాలి రామలింగడు, రాయలవారి ఆస్థానంలో ప్రముఖ కవి అని గ్రహించి క్షమాపణలు వేడుకున్నాడు. గంజాయి మత్తులో నోటికి వచ్చినట్టు సంధి ప్రాణాపనలు పేరాం, క్షమించండి రామలింగ కవి అని కోరుకున్నాడు. రామలింగడు కూడా నవ్వుతూ వారిని క్షమించి తన మానాన్ని తాను వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇదండి ఈనాటి తెనాలి రామలింగడి హాస్య కథ కథాప్రపంచం, కొత్త కవి గారు నీటి కావ్యం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anekaneka ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సెలవు.